తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక సువర్ణాధ్యాయం లిఖించుకున్నటువంటి గొప్ప నటుడు megastar chiranjeevi గారు. ఒంగోలు నగరంలో megastar chiranjeevi birthday వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. డుంబు ఆధ్వర్యంలో ఈ రోజు మనకి కొత్తపట్నం బస్టాండ్ సెంటర్ లో కూడా chiranjeevi birthday కేకును కట్ చేసి అభిమానులందరూ కూడా పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అయినాబత్తుల ఘనశ్యామ్ గారు, కార్పొరేటర్ మలగా రమేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావటం, ఫ్యాన్స్ అందరూ కూడా ఆనందోత్సవాల్లో కూడా మునిగి తేలటం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా కూడా డుంబుతో మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడే కార్యక్రమం చేద్దాం. సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో chiranjeevi గారు అనే కంటే కూడా మీరు ఎక్కువగా కూడా అన్నయ్య అన్నయ్య ఎక్కువగా కూడా అన్నయ్య అని పిలుస్తూ ఉంటారు. అన్నయ్య బర్త్డే సందర్భంగా ఈరోజు మీకు ఆనందోత్సవాలు అయితే ఆకాశాన్ని అంటాయి. ఈ బర్త్డే స్పెషల్ ఏంది? రాబోయే రోజుల్లో ఇంకా ఇన్స్పిరేషన్ కార్యక్రమాలు చేసే అవకాశం.
మెగాస్టార్ అనే ఒక శక్తి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది ఎల్లవేళ. ఎందుకంటే ప్రతి ఇంట్లో కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అని సుప్రభాతంతో మొదలయ్యాయి ఆ రోజుల్లో. కానీ ఈనాటి యువత chiranjeevi గారు ఉదయాన్నే 6 o'clock మళ్ళీ మళ్ళీ ఈ రాని రోజు అనే పాటలతో ప్రతిరోజు ఆయన తలుచుకుంటూ ఆనందాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రోజు ఆగస్టు 2, 22వ తేదీ ఎంతో ఉన్నతమైన రోజు. ఒక హిందూ సంక్రాంతిని ఎంతో ప్రతిష్టగా చేసుకుంటారు. అదే క్రైస్తవులు క్రిస్మస్ బాగా జరుపుకుంటారు. అదే మైనార్టీస్ ముస్లిం సోదరులు రంజాన్ వేడుకలను అద్భుతంగా జరుపుకుంటారు. అయితే ఈ మతాలన్నీ కలుపుకొని ఒకే ఒక రోజు 22వ తేదీ ఆగస్టు 22వ తేదీ అన్ని మతాలు కలిసి సంతోషంగా జరుపుకునేటటువంటి పండుగ ఆగస్టు 22. megastar chiranjeevi అనే వ్యక్తి ఎందరికో ఉన్నతమైన స్థానానికి వెళ్ళటానికి ఆయన ఒక మార్గం ఏర్పాటు చేశారు. ఆయన చేసే ప్రతి కార్యక్రమం యువతకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా, ఇప్పుడున్న రాజకీయ కోణంలో కనుక మనం చూసినట్లయితే chiranjeevi గారు మళ్ళీ రాజకీయాల్లోకి రావాలని కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఈ బర్త్డే సందర్భంగా కోరుకుంటా ఉన్నారు. ఆయన రాజకీయాల్లోకి వస్తే మీరు ఎలా ఆస్వాదిస్తారు?
ఆల్రెడీ 2008లో ప్రజారాజ్యం పార్టీ పెట్టి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించారు. అది కొన్ని సందర్భాల్లో ఆయనకు జరిగినటువంటి బాధ ద్వారా ఆ యువత మాలాంటి ఫ్యాన్స్ కొంచెం నిరుత్సాహపడటం వాస్తవమే. కానీ ఇప్పుడున్న ఆయన వయసు రీత్యా 69 సంవత్సరాలు, ఆయన రాజకీయాల్లో ఉండటం కంటే మాలాంటి యువతకి ఆదర్శంగా ఉంటూ ప్రజా సేవలో ఉంటూ రాబోయే రోజుల్లో అద్భుతమైన స్థానంలో అతను ఉండటానికి ఇష్టపడుతున్నాము. ఆయనకి రాబోయే రోజుల్లో భారత ప్రభుత్వం భారత రత్న ఇచ్చి ఆయన గౌరవించాలని, ఉన్నతమైన స్థానంలో ఆయన ఉంచాలని ఆశిస్తున్నాను.
chiranjeevi గారి బర్త్డే అంటే ఫ్యాన్స్ కు పూనకాల లోడింగ్, ఇది మనం ప్రత్యక్షంగా ఇక్కడ చూసాము. అదేవిధంగా ఈ బర్త్డే సందర్భంగా కూడా యువతకు మీరు ఇచ్చే సందేశం?
వాస్తవంగా ఇప్పుడున్నటువంటి 18 సంవత్సరాల యువత అంతా పవన్ కళ్యాణ్ వెంట ఉన్నారు. మా బోటి 46 సంవత్సరాలు, 48 సంవత్సరాలు, 50 సంవత్సరాలు అందరూ chiranjeevi వెంట నడుస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో యువత మంచి మార్గంలో ఉండాలని ఆయన ఆదర్శంగా తీసుకొని మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ యువత మంచి మార్గంలో వెళ్ళాలని, ఎటువంటి చెడు అలవాటుకు బానిసలు కాకుండా ప్రజా శ్రేయస్సుకొని ప్రజల మధ్యన ఉంటే chiranjeevi గారు అదేవిధంగా మెగా అభిమానులు అందరూ సంతోషంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను.
మన హీరో megastar chiranjeevi గారి యొక్క జన్మదిన సందర్భంగా మన కొత్తపట్నం బస్ స్టాండ్ సెంటర్లోని chiranjeevi అభిమానులైనటువంటి డుంబు మరియు పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి సంవత్సరం ఇక్కడ chiranjeevi గారి బర్త్డేని మర్చిపోకుండా వేడుకలు జరుపుకోవటం ఆనవాయితీ. ప్రతి ఇంటిలో యువతరానికి కానీ, ఇప్పుడున్న నడుస్తున్న యువతరానికి కానీ, అంత ముందుల యువతరానికి కానీ, పెద్దలకు కానీ అందరికీ మెగాస్టార్ అంటే chiranjeevi అనేది ఆయన నటన అందరికీ తెలిసిందే. ఏ పాత్రలో అయినా సరే ఆ అభిమానుల్ని మెప్పించడంలో మెగాస్టార్ని మించిన వాళ్ళు లేరు. అట్లానే భారతదేశంలోనే ఉన్న స్టార్లో సేవా కార్యక్రమాల్ని నాకెంతమంది అభిమానులు ఉన్నారు, వాళ్ళందరి ద్వారా ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడాలా, వాళ్ళు ఏ రకంగా మంచి ద్వారాలకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి యువత ద్వారా ఎంతో మంది ప్రాణాల్ని ప్రాణదాన చేసిన మహా వ్యక్తి megastar chiranjeevi గారు. అట్లానే అన్నిటికన్నా నేత్రదానం, తర్వాత కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్లు ఇబ్బంది అయితే మొత్తం ఆంధ్రప్రదేశ్లో అభిమానుల ద్వారా ఆక్సిజన్ సిలిండర్లు ఇప్పించిన ఒక మహా హీరో megastar chiranjeevi గారు. ఆయన ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరిపించుకోవాలని మా అందరి అభిమానుల యొక్క కోరిక. ఇక్కడ ఉన్న పెద్దలందరి ఆశీర్వాదం, ఆయనకి యువత యొక్క ఉత్తేజం ఎప్పుడు ఇదే రకంగా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
సినిమా హీరో అయినటువంటి megastar chiranjeevi జన్మదిన సందర్భంగా ఒంగోలు కొత్త బస్టాండ్ సెంటర్లో మా ఇందుర్తి డుంబ ఆధ్వర్యంలో ఇవాళ కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన భారతదేశంలో ఎక్కడ విపత్తు జరిగినా కూడా నేనున్నా అంటూ ఆర్థిక సాయం చేస్తా, ఎప్పుడు సేవలు ప్రజాసేవలు నిమగ్నం అయినా నేత్రదానం రక్తదానం శిబిరాలు ఏర్పాటు చేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది రక్తం లేక ప్రాణం కోల్పోతుంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని నేత్రదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరాలు ఆయన యువత స్ఫూర్తిగా ఈరోజు ప్రతి ఒక్కరూ బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్రతిరోజు ఇస్తున్నారు. హైదరాబాద్ లో బ్లడ్ డొనేషన్ క్యాంపులు ప్రజలకి మంచి చేసే ఉద్దేశంతో ఆయన ఇవాళ ఆయన ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ మా అందరి తరఫున ఆయనకి జన్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈ రోజు ఇక్కడ మన megastar chiranjeevi గారు అందరి హీరో అయిన ఆయన జన్మదినం సందర్భంగా దుమ్మన్న ఆధ్వర్యంలో మంచి ప్రోగ్రాం నిర్వహించారు. అందరూ మంచిగా చెప్పారు. దుమ్మన్న కూడా చాలా చక్కగా వివరించారు. మన మెగాస్టార్ గారు ఇదే విధంగా ఇప్పుడు ఎంతైతే ఆరోగ్యంతో ఉన్నారో ఇదే విధంగా ఇంకొక మొత్తం 100 సంవత్సరాలు హాయిగా ఆయురారోగ్యాలతో ప్రశాంతంగా బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
So megastar birthday వేడుకలు అయితే కొత్తపట్నం బస్ స్టాండ్ సెంటర్ లో ఫ్యాన్స్ అయితే అదరగొట్టారు. ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో కూడా chiranjeevi యువత, chiranjeevi ఫ్యాన్స్ అందరూ కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా ప్రజలందరికీ ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P5 media, Ongole.